నర్సీపట్నం నియోజకవర్గ బహుజన్ సమాజ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా గురువారం బొట్టా నాగరాజు ఎన్నికల రిటర్నింగ్ అధికారి హెచ్బి జయరాం నామినేషన్ పత్రాలు సమర్పించారు. మొదటగా బ్యాంకు కాలనీ నుండి అబిద్ సెంటర్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పటి వరకు గెలిచిన ప్రజాప్రతినిధులు వాళ్ళు మాత్రమే బాగుపడ్డారు, కానీ బహుజనులు మాత్రం అభివృద్ధి కాలేదని, నియోజకవర్గంలో బహుజనులు అగ్రవర్ణ పేదలు అభివృద్ధి చెందాలంటే బీఎస్పీ పార్టీ గెలవాలన్నారు. రెండు శాతం ఉన్నవారు పాలిస్తున్నారని, నూటికి ఎనభై శాతం ఉన్న ప్రజలు అన్యాయానికి గురవుతున్నారన్నారు. బలహీన వర్గాల ప్రజలను అధికారంలోకి కూర్చోబెట్టడమే బీఎస్పీ పార్టీ లక్ష్యమన్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షులు ఎన్ చిరంజీవి, కార్యదర్శి సంజీవ్, వాడపల్లి కన్వీనర్ కొల్లు గంగాధర్, సీనియర్ నాయకులు అప్పలనాయుడు, యూత్ అధ్యక్షులు సూరిబాబు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
బిఎస్పి పార్టీ ఏనుగు గుర్తు మీద ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం నర్సీపట్నం నియోజకవర్గానికి. మా జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు మొట్టమొదట లిస్టులోనే నా పేరు ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు నర్సీపట్నం నియోజకవర్గంలోని బహుజన రాజ్యం కోసం పనిచేస్తున్నటువంటి మా మిత్ర బంధువులందరం కలిసి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతూ ఉన్నాం. నర్సీపట్నంలో ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగ లేక అలమటిపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు పరిపాలించినటువంటి నాయకులందరూ కూడా, అన్ని ప్రభుత్వాలు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఈ నిరుద్యోగులు మోసం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ నర్సీపట్నం నియోజకవర్గంలోని ఆదివాసీ గ్రామాలు సుమారు ఎనభై ఆరు గ్రామాలు ఉన్నాయి. ఈ ఎనభై ఆరు గ్రామాలు కూడా ఏజెన్సీలో కలపడానికి కలుపుతామని చెప్పేసి ఈ డెబ్బై ఆరు సంవత్సరాలని కూడా ఇప్పటి వరకు పరిపాలించినటువంటి ఈ నాయకులందరూ కూడా మోసం చేస్తూనే ఉన్నారు. కాబట్టికే ఈరోజు మా బీఎస్పీ పార్టీ తరఫున నిరుద్యోగులు, ఆదివాసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రవర్ణం ఉన్నటువంటి పేదలందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వీళ్ళు చూసాము, మా బతుకులు మారలేదు. ఎవరైతే ఓట్లు వేయించుకున్నారో వాళ్ళ బతుకులే మారాయి. అంటే ఇప్పటి వరకు పరిపాలించినటువంటి వాళ్ళు మా వాళ్ళు కాదు, అందుకనే మా బతుకులు మారలేదు. వడ్డించేవాడు మా వాడు అయితేనే మా బతుకులు మారుతాయని చెప్పేసి వీళ్ళందరూ మా వాళ్ళందరూ భావిస్తున్నారు. అందుకనే నన్ను ఈ నర్సీపట్నం నియోజకవర్గం నుంచి గెలిపించడానికి నా బహుజన జాతులు అందరూ సిద్ధంగా ఉన్నారు బహుజన సమాజ్ పార్టీ నుండి. కాబట్టి మీరందరూ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీరందరూ ఇప్పుడు వరకు ఓట్లు వేస్తారు తప్ప వాళ్ళ తలరాతలు మారే తప్ప మన బతుకులు మారలేదు. కాబట్టి మీరందరూ కూడా ఏనుగు గుర్తుకే ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఈ నర్సీపట్నం నియోజకవర్గం ప్రజలందరూ కూడా వినిపించు కోరుకుంటున్నాం. జై బిఎస్పీ, మాయావతి గారి నాయకత్వం.